కావలి సెల్ఫీ పాయింట్ వద్ద పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ బర్త్డే వేడుకలు సాజిత్ నిర్వహించిన ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి ఈ వేడుకలకు కావలి డైనమిక్ ఎమ్మెల్యే కాళకృష్ణారెడ్డి హాజరయ్యారు ఈ సందర్భంగా జనసేన నాయకులు పవర్ స్టార్ అభిమానులు కూటమి నేతలతో కలిసి బర్త్డే కేక్ ను కట్ చేసి పంచిపెట్టారు ఎమ్మెల్యేకు సాజిద్ జానీ ఘన స్వాగతం పలికి సన్మనించారు పవర్ స్టార్ పై అభిమానంతో ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేసినందుకు సాజిత్ జానీని ఎమ్మెల్యే అభినందించారు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు మనందరికీ పుట్టినరోజే జెండా నీడన పవన్ కళ్యాణ్ కేకు మీ అందరి ఆనందాల మధ్య ఈ రోజు కావలలో మనం జరుపుకోవటం నిజంగా అదృష్టం ఒక మహానటుడు ఒక ధీరోదాత్తుడు ఒక భావాలు కలిగిన మహోన్నత వ్యక్తి అహింసావాదాన్ని పుచ్చుకున్న గాంధీ మహాత్ముడు పవన్ కళ్యాణ్ గారు గాంధీ వాదంలో ఈరోజు ప్రతిపక్షంలో ఉండగా దాదాపు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇరుకుడు పెట్టడంలో తనకంటూ ఒక భూమిని పోషించి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయాల పార్టీలకి స్ఫూర్తిగా నిలిచిన మహోన్నతమైన ధీరోదాత్తుడైన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అటువంటి వ్యక్తి యొక్క పుట్టినరోజు కార్యక్రమాన్ని నా తమ్ముళ్ళిద్దరు ఒకరు జాని ఇంకొక సాజిద్ ఇద్దరు కూడా ఈ రోజు నిర్వహించి గురు భక్తికి చిహ్నంగా నాయకుడి మీద ప్రేమతో ఈ రోజు వాళ్ళిద్దరూ కూడా కార్యక్రమాన్ని భుజాల మీద మోచుకుని మా నాయకుడు పుట్టినరోజులు మేము ఘనంగా జరుపుకోవాలి మా పుట్టినరోజు కాదు మా నాయకుడిని ప్రజలకు స్ఫూర్తిగా చూపించాలి ఆయన భావాలు ప్రజలకు తెలియాలి ఆయన ఆలోచనల మేరకు ప్రజలు నడుచుకునే విధంగా ఆయన ప్రజలకు పరిచయం చేయాలి ఆలోచనతో ఈ రోజు నిర్వహించినటువంటి పుట్టినరోజుల కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించినట్టుగా నా తమ్ముళ్ళిద్దరిని కూడా చూసి గర్వపడుతున్నా ఇది కదా గురు భక్తి అంటే ఇది కదంటే గురువు మీద ప్రేమ అంటే ఇది కదా నాయకుడి మీద ప్రేమ అంటే ఇది కదా మార్గదర్శకుల యొక్క జన సైనికులు అంటే చూపించినటువంటి నా సోదరులు ఇద్దరిని కూడా అభినందిస్తూ ఈ రోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఈ రోజు మంచి రంగాలు ఎన్నుకుని పేద బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం కూడా కృషి చేస్తూ కేంద్రంతోనూ రాష్ట్రంతోనూ అనుసంధానం చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి మోడీకి ఇద్దరికి ఇష్టడుగా ఇష్టమైన వ్యక్తిగా ఇద్దరిని కలుపుకుని పోయే వ్యక్తిగా ఈ రోజు రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి పథంలో నడుపుతున్నటువంటి చంద్రబాబు నాయుడికి కుడి భుజంగా ఉంటూ ఇద్దరు కూడా ఈ రోజున డబల్ ఇంజిన్ సర్కార్ లాగా ఈ రోజు ఇద్దరు కూడా కలిసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడుపుతూ మనకి ఎనలేని సేవలు అందిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని మనందరం కూడా స్మరించుకోవాలి వారి పుట్టినరోజున మన ఇంట పండుగగా జరుపుకోవాలి వినాయకుడు ఉత్సవాలు పూర్తవుతున్న అవుతున్న ఈ విఘ్నాలన్నీ తలకపోయి మళ్ళా యువ నాయకుడు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు ఈ రోజు మనం జరుపుకొని వారి ఆశయ సాధన కోసం మనం అందరూ కూడా పనిచేయాలని ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తూ ఇందాక నా సోదరులు ఇద్దరు ఏమి చూపించారు అందులో పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పాడు నేను సినిమాల్లో సంపాదిస్తా అహింస మార్గంలో పేదలకు సేవ చేస్తా నేను కూడా ఈ జెండా చెబుతున్నా ఎక్కడ డబ్బు సంపాదిస్తా నేను కూడా పవన్ కళ్యాణ్ గారి నిరంతరం కూడా తావు లేకుండా హింసకు తావు లేకుండా హింసా మార్గంలో కావాలని పట్టుబోసం ఎక్కడ కూడా కరప్షన్ లేకుండా వేసిన ఓటు మంచి వ్యక్తికి వేసామో మిమ్మల్ని కాపడా కాచుకునే వ్యక్తికి ఓటు వేసాము ఎక్కడ తప్పు చేయని తల వ్యక్తికి మేము కావాలి ఇంకొక పాత్రానికి దారా దత్తం చేయని నాయకుడు పుట్టించామన్నంతగా గర్వపడే విధంగా ఎవరో వచ్చి కావాలని కాపాడారు కావాలని నెల్లూరు నుంచి వలస నుంచి నాయకులు తప్పంలో కావలని సహించమని కూడా ఈ సందర్భంగా మరొక్కసారి శపథం చేస్తే ఈ కావులు గడ్డ మాది ఈ కావులు మనది ఈ కావుల్ని కాపు కాచుకోవాల్సిన మనమే ఈ కావుల్ని రక్షించుకోవాల్సిన మనమే బెంగళూరు నెల్లూరులతో వచ్చిన పక్షులతో ఈ ఫ్యామిలీ ఏమి చేయలేరు అనే విషయాన్ని మిత్రులందరికీ కూడా మరొక్కసారి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఇది అందరి మన ఇంటి పండుగ వాళ్ళ భావాలను ఆలోచించండి వాళ్ళ ఆశయాన్ని ఆలోచించండి వాళ్ళలో ఉండే ఎమోషన్ ఆలోచించండి వాళ్ళలో ఉండే అహింసావాదాన్ని ఆలోచించండి పవన్ కళ్యాణ్ మరో కలియుగమైనటువంటి ఇప్పుడు గాంధీగా అటువంటి వ్యక్తిని స్ఫూర్తిగా తీసుకుని మనం రాజకీయాలు చేయాలని ఇక్కడ ఉన్నటువంటి కూడా కోరుకుంటూ మరొక్కసారి అందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు గాని అలాగనే తెలుగుదేశం పార్టీ రథ సారథి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యలు గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు గాని అలాగనే భారత ప్రధాని మాన్యశ్రీ గౌరవనీయులైన నరేంద్ర మోడీ గారు గాని ముగ్గురు కలిసి ఈ ఆంధ్రప్రదేశ్ ని రీకన్స్ట్రక్షన్ చేయాలి గత ప్రభుత్వం ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ని సర్వనాశనం చేసేస్తా ఉంది ప్రజల్లో భయభ్రాంతులు చేస్తా ఉంది పేదల కాడి నుంచి బడుగు బలహీన వర్గాల ఆస్తులను మొత్తాన్ని కొల్లగొట్టేస్తా ఉంది ఎక్కడ చూసినా భయం భయం భయంతో ఈ యొక్క ప్రభుత్వాన్ని గడపడం జరిగింది గతంలో దీనికోసంగానే పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఒక పక్క తెలుగుదేశాన్ని ఒక పక్క భారతీయ జనతా పార్టీని ముగ్గురిని కలుపుకొని ఈ ఆంధ్రప్రదేశ్ ని మనం పునర్నిర్మాణం చేయాలి అభివృద్ధి దిశగా తీసుకెళ్లాలి ప్రజలందరికీ భరోసా కల్పించాలి ప్రజల సంక్షేమాన్ని చూడాలి ప్రజలలో ఉన్న దుఃఖాన్ని పోగొట్టాలంటే మనం వాళ్ళ కళ్ళల్లో వెలుగులు చూడాలని చెప్పి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలోనే ఈ కూటమి ఏర్పడటం జరిగింది ఈ సందర్భంగానే కావలి శాసన సభ్యులుగా మనకి ఈ యొక్క కూటమి సభ్యులుగా మనకి కావ్య కృష్ణారెడ్డి గారు ఒక వరంలాగొచ్చి ఈ యొక్క కావలి నియోజకవర్గాన్ని గత పది సంవత్సరాలుగా ఎనుకబడిపోయిన ప్రాంతాన్ని మంతా కూడా మళ్ళా ఒకసారి అభివృద్ధి దిశగా తీసుకెళ్లటం జరిగింది ఇప్పుడే చెప్పిన మన మిత్రులు చెప్పారు ఒక పక్క బ్రిడ్జి ఒక పక్క తుమ్మల పెంట రోడ్డు ఒక పక్క మనం ఉన్న ట్రంక్ రోడ్డు ఇవన్నీ ఇలాంటివి కాకుండా కావాలి నియోజకవర్గంలో ప్రతి గ్రామీణ ప్రాంతంలో కూడా ఎక్కడ చూసినా అభివృద్ధి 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 అంటూ నిరంతరం నిత్యం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ తిరుగుతూ ప్రజల మధ్య తిరుగుతూ ప్రజా నాయకుడిగా గుర్తింపు తెచ్చుకొని చిరస్థాయిగా కావాలి నియోజకవర్గ చరిత్రలో ఇలాంటి ఎమ్మెల్యేను మనం ఇప్పుడే చూడగలుగుతున్నాం రాబోయే రోజుల్లో చూస్తామో చూడలేము కాబట్టి ఇలాంటి విద్యార్థి ఉద్యమాల నాయకుడు శ్రీ కావ్య కృష్ణారెడ్డి ఆయన్ని ఎవరు గుర్తు పెట్టుకోవాలి విద్యావంతుడు మేధావి పారిశ్రామికవేత్త ఒక ఎన్సైక్లోపీడియా ఆఫ్ ఇండియా లాంటి వ్యక్తి ఈ యొక్క కావ్య కృష్ణారెడ్డి గారు కాబట్టి అందరూ కూడా మనం అందరం కూడా రాబోయే నాలుగు సంవత్సరాలు మూడున్నర సంవత్సరం ఆయన వెంట ఉండాలి మనం అందరం కూడా యువత ముఖ్యంగా ఉండాలి మహిళలు ముఖ్యంగా ఉండాలి ఈ కావలి నియోజకవర్గాన్ని ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కావలి నియోజకవర్గాన్ని చిరస్థాయిగా నిలబెట్టే అభివృద్ధి శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారికి జనసేన బిజెపి తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా అండగా ఉంటారు ఆయనకి ఎప్పుడు కూడా నిరంతరం అభివృద్ధి తప్ప అభివృద్ధి మంత్రం తప్ప ఇంకొకటి లేదు అన్నకి చాలా బిజీ షెడ్యూల్ ఉన్నా మా కోసం అన్న మా కోసం కేటాయించారు మేము ఖచ్చితంగా జనసేన పార్టీ పరంగా పవన్ కళ్యాణ్ వెనకాల ఎక్కువ నిలబెడతాం అక్కడ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అయితే కావాలకి రైనికులుగా ఉంటాం కృష్ణారెడ్డి అన్న మనుషులుగా ఉంటాం ఈ రోజు మనం ఇంత మంచి వాతావరణంలో ఒక సెల్ఫీ పాయింట్ దగ్గర మనం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడానికి ముఖ్య కారణం మన ఎమ్మెల్యే కావ్యకృష్ణ కృష్ణారెడ్డి గారు వెళ్ళి సార్ ఈ సెంటర్ లో మేము ఒకసారి మేము పవన్ కళ్యాణ్ గారి బర్త్డే మేము చేసుకోవాలని ఎంతో కలగా ఉంది సార్ మేము చేసుకుంటాం సార్ నంగల్ని మీరు నా మనుషుల మీరేంది నన్ను అడిగేది అని చెప్పారు అది పవర్ స్టార్ అంటే కావాలి పవర్ స్టార్ సార్ కావాలి పవర్ స్టార్ కావ్య కృష్ణారెడ్డి గారు నేను ముక్కుసటిగా ఒకటే విషయం చెప్తున్నా మనం ఒక్క సంవత్సరంలోనే ఈ రోజు చూసుకుంటే ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయంటే పది సంవత్సరాల్లో చేయాలనేది ఒక్క సంవత్సరంలో చూపించారు మగాడు మన అమ్మ సారు ఒకటే చెప్తున్నా ఈ రోజు అసెంబ్లీలో మాట్లాడారు ఎవరు మాట్లాడారు ఎవరు మాట్లాడారు కావలి గురించి నెల్లూరు జిల్లాలో యువతకి సాఫ్ట్వేర్ కావాల కంపెనీలు కావాలని చెప్పి మాట్లాడిన ఏకైక వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి తెలియజేస్తున్నా మనం ఈ రోజు చూస్తే కృష్ణారెడ్డి గారి మీద ఎంతో మంది ఏదో కుట్రలు చేసిన నేను ఒకటే చెప్తున్నా వీళ్ళందరికీ పవన్ కళ్యాణ్ అభిమానుల్ని దాటి రావాలి మీరు కృష్ణారెడ్డి గారి చేయి వేయాలంటే ఈ రోజు మనం చూస్తున్నాం ఉదయగిరి బ్రిడ్జ్ ఎంత సుందరంగా చేస్తున్నారు ఈ రోజు లైటింగ్ చూస్తున్నారు ఎలా చేస్తున్నారు అలానే చూస్తే మీరు ఈరోజు తుమ్మల పెట్ట బ్రిడ్జ్ పనులు చాలా వేగంగా జరుగుతున్నాయి అండర్ క్రాస్ బ్రిడ్జ్ కావలి కనకపట్నం కావ్యకృష్ణారెడ్డితోనే సాధ